గణేష్ మండపాలకు సంబంధించి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు మాట్లాడినటువంటి మాటలు, చెప్పినటువంటి నిబంధనలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్కు గురవుతూ ఉన్నాయి. మండపానికి అదే ఈ హైట్కి ఎంత ఛార్జ్ చేస్తాం, అడుగు పెరిగే కొద్దీ వంద రూపాయలు ఛార్జ్ చేస్తాం, మైక్ ఐదు వందలు ఛార్జ్ చేస్తాం, ఇంకొంచెం ఎంత ఎత్తు పెరిగితే రెండు వందలు ఛార్జ్ చేస్తాం, సేమ్ మేడం గారి మాటలు కూడా వంద, రెండు వందలు, ఐదు వందలు ఛార్జ్ చేస్తామని చెప్పి ఇలాగే ఉన్నాయి. ఏ ఏ మండపానికి ఎంత ఎత్తుకి ఎంత వసూలు చేస్తాము, ఆ డబ్బులు కట్టిన తర్వాతనే ఎన్ఓసి తెచ్చుకోవాలి అని చెప్పి మొత్తం మీద కొన్ని నిబంధనల గురించి మాట్లాడారు. సరే, హోంశాఖ మంత్రి గారు సో తమకున్నటువంటి కొన్ని ప్రోటోకాల్ అంటే కొన్ని నిబంధనల ప్రకారం మేడం చెప్పారేమో. సోషల్ మీడియాలో పెద్ద ట్రోలింగ్కి గురయ్యే కారణం లేకపోలేదు. కరోనా అప్పుడు వినాయక మండపాలు అంటే ఎలా పెట్టాలి అంటే జాగ్రత్తలు తీసుకోండి అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కొన్ని చెబితేనే కరోనా లాంటి టైంలో ఎంత పెద్ద రచ్చ చేసి ఎన్ని ఎన్ని మాటలు అన్నారు అంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మేడం గారు కూడా రకరకాలుగా నిందించారు. అప్పుడు ఇంకా రకరకాల వాళ్ళందరూ కనుక రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద కింద సెన్స్ ఇంకా సోషల్ మీడియా అయితే అప్పుడు స్వేచ్ఛగా వాడుకోవచ్చు కదా, దానికే కరోనా అంటుకోదు. సో విచ్చలు విడిగా అసలు నోటికి ఏదొస్తే తిట్టిపోశారు. మరి ఇప్పుడు వంగలపూడి అనిత గారు హోంశాఖ మంత్రి గారు మళ్ళీ అవే నిబంధనలు వంద రెండు వందలు ఇంత ఛార్జ్ అంత ఛార్జ్ అని చెబితే దీని మీద ఇటు పండుగలకు సంబంధించి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు, పొలిటికల్గా ఆమె ప్రత్యర్థులు వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళ పార్టీలకు సంబంధించి వాళ్ళ కూటమిలో పార్టీలుగా ఉన్న వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉన్నారు. వాళ్ళ కూటమి బీజేపీ ఉంది కదా, బీజేపీలోనే ఆమె ఉన్నట్లుంది కదా ఒకప్పటి నటి మాధవి లతన, ఆమె చాలా చాలా ఘాటుగా ఒక వీడియో పోస్ట్ చేశారు. వనిత అనిత వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి చాలా ఘాటుగా ఆమె అయితే వ్యాఖ్యలు చేశారు. ఏంది అనితక్క నీ తిక్క రైమి, ఏంది అనితక్క నీ తిక్క, ఈ ముష్టి ఏరుకోవడం ఏంది, ఈ చిల్లర ఏరుకోవడం ఏంది, మేము వినాయక మా వినాయకుడి భక్తులం, ఇట్లా అడుక్కుంటే ఎంతో కొంత చిల్లర పడేస్తాంలే, మా వినాయకుడికి ఫుడ్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఎటు ఆయన కోసం వండే దాంట్లో కొంచెం తగ్గించి మీకు పడేస్తాం, మీకు పడేస్తాము ఏరుకుందురులే, ఈ విధంగా హైట్ ఇంత పెరిగి దీనికి ఇంత పెరిగి ఇట్లా ఎందుకు వసూలు చేసుకుంటున్నారు, అయినా అయినా ఉయ్యాల్లో ఉన్న పాపని అత్యాచారం చేస్తే ఆ ఆ కేసులు ఏం చేశారు, అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే మృతదేహాన్ని బయటకు తీయలేకపోయారు, ఆ కేసులు ఏం చేశారు? ఓహో, మేమిప్పుడు ఇలా మీ ముఖాన చిల్లర పడేస్తే ఆ చిల్లర ఏరుకొని ఆ కేసుల మీద ఒక లాయర్ని పెడతావా అని చెప్పి ఆమె చాలా ఘాటుగా కామెంట్ చేశారు దీని మీద. నీకు తిక్క ఏంది అంతే, కానీ తిక్క చిల్లర పడేస్తాం, ముష్టి ఏరుకోండి, ఆ ఏరుకున్న ముష్టితోటి పిల్లల మీద అత్యాచారాలు హత్యలు జరిగిన దాని మీద ఒక లాయర్ను పెట్టండి అని చెప్పి వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి పార్టీనే బీజేపీ, ఆ బీజేపీలో ఉన్నామే మాధవీలత. మొన్న లాస్ట్ టైం, ఇప్పుడు కాదు అంతకుముందు బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసినట్టున్నారు అనుకోండి, if I'm not wrong అనుకుంటా. సో ఆమె అయితే చాలా ఘాటుగానే వీడియో కూడా పెట్టారు. వెరజ్ మొత్తం మీద సింపుల్, ఎదుటి వాళ్ళ అధికారంలో ఉంటే ఎన్ని బండలైనా వాళ్ళ నెత్తిన పడేయాలి. మనం అధికారంలో ఉంటే జనాల నెత్తిన బండలు పడేసినా ఏం పర్లేదు, లోక కళ్యాణ లోక కళ్యాణం కోసమే పర్లేదు పర్లేదు సమ్మగా నొప్పి అనుభవించండి అనాలి. అట్లా ఉంటుంది కొన్ని రాజకీయ పార్టీలు, వాళ్ళ మద్దతుదారులు, వాళ్ళ సొంత మీడియాలు, కరపత్రికలు, అందులో ఉన్నటువంటి గొర్రెల రూపంలో డిబేట్లు పెట్టేవాళ్ళు, వీళ్ళ తత్వం అలా ఉంటుంది. ఏం చేద్దాం?